వారికన్నా చిన్నవాడు ఇంకా చిన్నగా గాను సేద్యాలు చేయటం లేదు రా తలారి.
ఎందుకు మే నువ్వు రాప్పా? నువ్వు స్విచ్ ఆఫ్ చేయండి. అందరితో సమానము
ఎద్దులు తెస్తే సేద్యాలు, కొంపకేడు వాక్యంలు.
లేకుంటే సరే
ఏం చెప్తావు చెప్పు మా నాయనకి ఇట్లనే.
చెప్తాలే.
పోరా
సరేనా? కాదనా ఓ మాట, మా ఊర్లో రేపు కబడ్డీ ఉంది, ప్రాక్టీస్కి ఊరు లేరు.
అడుగు. ఇప్పుడు కబాడు ఉంటే మీ ఊర్లో ఆడుకుంటారు. రెడ్డి ఓడతానా పిల్ల చేస్తే అట్లా చేయొద్దండి, మా నాయన తెలుసు కదా.
నన్ను నేర్పించిన నో మా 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 సంక్రాంతి పండగకు కబడ్డీలో నేను గెలల్లా.
ఏ అట్లాంటి మేము రే గెలచాలంటే ఎవరిని కోచ్ని పెట్టుకోరా.
నో నువ్వు బాగా స్ట్రాంగ్గా ఉన్నావు, నా ఆడదామన్నా.
సరే ఇది పట్టుకోరా అట్లా. ఇప్పుడు కాలులా ఈ కాలు కుడి కాలులా ఇది ఇది ఇట్లా ఉండాలి. ఇప్పుడు ఇది వెనక్కి ఉండాలి ఇట్లా
ఇప్పుడు నేను ఈడ తొక్కుస్తే నువ్వు అవుటా?
అట్లా. ఇప్పుడు ఉండు, ఈడ కాలు ఇది ఈడ తొక్కేసి టచ్ చేసి తొప్పేది కాదురా, అట్లా కాదురా, అట్లా కాదు తొక్కేదా, ఊరికే అట్లా అణిచి ఇట్లా అనాలి ఇట్లా.
ఆ పక్కుండు. నువ్వు అవుట్ కదనా? యాక్షనా? చింతాకు పొల్లబోర నా ఇంక నువ్వు రానా?
అట్లా కాదు, టచ్ చేసి మళ్ళీ ఎరగతీసేది కాదా.
నువ్వు రా ఇంకా. కబడ్డీ
చెరుకు తోటలో చాటడి బియ్యం మా ఇంత కొట్టిన పలకెక్క
రాను. ఖాళీలా ఖాళీలా నువ్వు అవుట్. నో
అట్లా పట్టుకొని కొట్టేది కాదురా రే, టచ్ చేసి మళ్ళీ అంతే. ఎవరు నీకు నేర్పించింది?
నాకు రాదులే కబడ్డీ ఫోన్. నువ్వు ఏం లెక్క, ఈ నాయనున్నప్పుడు చిన్న కొట్టడక నన్ను తిడతాడు, అది మనుషుల్లో పెట్టుకొని నేను కరెక్ట్ కదకా? కబడ్డీ
ఏమిరా అడిగి విచారించినావా?
అడిగితే 1500 అంట శుద్ధలోడు.
ఏం చెప్పారు?
దాంట్లో అన్ని మన్నే ఉంటుంది.
శుద్ధులాడితే మనకి పనేమి కానీ నేను సేద్య సమాచారం
చేతి సమాచారం అడిగినా 6 మంది నీ కొడుకులకి నాలుగు పెడుతుంటే నీ పెద్ద కొడుకు ఒక్కటి చేసిన చేతమంటే అది కాక అందరికాడి చిన్నవాడు నీ చిన్న కుమారుడి వెంకటరెడ్డి అది చేద్దాలు చేయలే,
చేయలేదా? ఎందుకని?
ఆటో టైర్ అమ్మేసినాడంట.
వారికి ఏమి తక్కువరా ఈ టైర్లు అమ్ముకుంటేదానికి?
పైన వాళ్ళు బండి అత్తపోతా అంటే ముందుగా టైర్ అమ్ముకున్నాడంట.
రాయ్, మరి సేద్యములు చేస్తున్నట్లా ఏం చేస్తున్నట్లు వీళ్ళు?
చేయలేదంట, అందరితో సమానం ఎద్దులు కావాలంట కొడుకులకు రాష్ట్రానికి.
ఎవరికి? నా చిన్న కుమారి కుక్కనికి లేవు. రే, నా చిన్న కుమారి కుక్కనికి ఎద్దులు లేని కారణమున 100 ఎకరాల సేద్యమంతా కూడా బందిరి పెట్టారు కదరా.
అవును
రాయ్, నా కుమారులు ఇలా చెడిపోకూడదు, నా సేద్యములు ఆగిపోకూడదురా.
కూడదు అయితే
ఇప్పుడే పడమర దేశం పాలు కూడా ఆపరిపెట్టడమున నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువునున్నాడు. అతని దగ్గరికి వెళ్ళినా మనకు కావాల్సిన ఎద్దులు కొనిస్తాడు.
అంత దూరం పోతే ఎద్దులకు డబ్బులెట్లు రెడ్డి, మిద్ది మీద శుద్ధ లేదు కదరా.
అంతఃపురంలో ఉన్నది కదరా. ఎవరు ఆ మాట నింది?
ఎవరో పిల్లలు ఆట్లాడుకుంటున్నారులే
ఏమని మాట్లాడుకుంటారా?
ఏమో. ఏ ముందు ఇది ఏందిలే
రేయ్, మరి నా చిన్న కుమారునికి ఎద్దులు కావాలంటే
ఉంచినాడు చూసి నేర్చుకొని.
ఆడాడు చిల్లాడు చిరి కొంచెము.
ఏ చెప్పట్లేరా పాప, ఆయనకు వాయిలో ఉండి రేంజ్ లో ఉండు ఆయన.
అది
ఏయ్, వాళ్ళు కూడా అప్పుడు పట్టణంలో మనం ఎద్దుల వేరం వెళ్ళాలంటే
ఒకరిని అక్కడ
నిన్నే అర్థం అనుకుంటాను, ఊరికి అప్పులు అడుగుతాంటానండి వాడైతే ఏడా.
ఎందుకే మస్తుగా ఇస్తాడు పో.
ఇస్తే దాని ఫలితం చాలా ఉంటుందిలే.
అలాగే
రే, అంతఃపురానికి వెళ్ళి నా భార్య దొరసాన్ని నాగరి పిలిపించుమురా.
వెళ్ళి సరేపా.
వెళ్ళా.
ఆహా. వేళ చూస్తే సందవేళ, గాలి చూస్తే పైరగాలి, వేళ చూస్తే సందవేళ, గాలి చూస్తే పైరుగాలి, పచ్చ పసుపు తోటలోన తోటమాలివా, తోటమాలి నీవు నాకు తోడుగుంటావా నీడగుంటావా. రరరే. వేళ చూస్తే సందవేళ, గాలి చూస్తే పైరు, పచ్చ పసుపు తోటలోన తోటమాలివా. గారు.
అనుకో.
తలారి
మరి సభలేకి పిలిపించిన కానీ మేమిరా
ఈ సభ రాష్ట్రములకు తమరి ప్రాణనాథుడమ్మ.
మరడ్డవారా అవరా పలరే పోదామో తలరే వాడ రామేశ్వర వరకు రారా పోదామో తలరే వాడ. ఆహా రెడ్డమండయ్యా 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 రెడ్డమండ వద్దాల మేడకు. ఆహా ఆహా నాద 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 ప్రాణ నాద మారేటే గారు
ఏమిటి కూర్చుని రాగం లేవే? ఏ కనీ తెలుపుడు నీకు?
తుమ్మితే
ఆ తుమ్ముతావు నువ్వు, ఎంత తింటావు నా కొడుక? తుమ్ముతావు, తుమ్ము దాకా ఉంటాయో.
మాటలు తీసి తుమ్ములు లేకుండా
ఏం మాటలు రా, తుమ్ములకేం మాటలు రా?
ఒకసి అని వస్తే నేను ఉండలేను.
కుక్క అంటే నోరు మూసుకొని కూర్చోడా? లేవే నువ్వు.
నన్ను పిలిస్తే నా కారణం
నా కొడుక, ఎట్లా నా కొడుకు తిన్నారు మా ఇంట్లోకి? ఇట్లా నా కొడుకుంటే ఆ సంసారం బాగుపడుతుంది, ఆ కొమ్మ బాగుపడుతుందిరా? ఎక్కడ పోయి నా కొడుకు?
ఏమే
ఏది ఇది?
ఏంది బా
ఆ నా కొడుకు కాసింది లేడే తోతులు వాడకుండా వాడు ముందు నువ్వు సాగిలు పెట్టుకుంటావా నువ్వే?
ఎవరు?
ఏందిరా ఇది?
బట్టలు రాని బట్టలు
సంసారాన్ని అల్లేది తాండవు కదరా.
నీ ఏడుందో బట్టలు ఎత్తుకొద్దామని ఎద్దుమా
ఎత్తిన ఎత్తినాయి, ఎత్తిన ఎత్తినాయి మేమనికి.
మధ్యాహ్నం వచ్చి ఉతుక్కొని
అదే ఎత్తైవే ఈ దీనికి ముడ్డి పరువు దీనికి.
ఎద్దుమా ఎత్తురాప్పా.
ఒరేయ్ ఎట్లా
రెండు రెండు ఎత్తుకొని మరి అన్ని పోయలేమా?
అట్లా ఉండు, అట్లా ఉండు. పదరా పదరా సాగిరావు కాడు పదరా.
సరే
రెడ్డి వారి దగ్గర పని అంటే ఆశామాషి అనుకోద్దు నువ్వు.
బరువైపోయా మెడకాయ పట్టిపోతుంది.
నా కూతురు నీ పని వద్దు. అది కొంచెం కొంచెం మాసిపోయినట్టు కూడా ఉండే బూడిదైపోతాండాయి.
నేను మైలాన్ని అప్ప ఈడ్చుకొని పోతా.
ఓరి నా కొడుకు రే, అబ్బా, ఈయన దగ్గర పని చేయించలేము, చాలా కష్టం. ఈడు పని పాటికి తరిమిచ్చేవాడు కాదు. భార్య
ప్రాణేశ్వరా ఏమి?
ఎన్ని దినములైనదే భామ నిన్ను చూసి.
అవునే.
ఈ రోజు నిన్ను చూడగానే నా మనసు ఎంతో ఆనంద పరవశమవుతున్నదే భామ.
ఏమది?
అయ్యో యాటికి నేనా
మడి బారగడతా.
మడి మడి బారు కట్టేదానికి వాటర్ బాటిల్ ఎత్తుకొని పోయి ఏమైనా మరి బారు కట్టేది నువ్వు?
ఓ నా కరెంట్ భయం, నేను ఏలు పెట్టలేనా? దీంతో పారగట్టేసి వస్తా.
ఇవి యాడ వస్తావా? యా యాతవరు కాయలు దానికి అవుతాయి ఇట్లా దానితో మడి బారు కడతా
వద్దు. ఏమ్మా, ఏమ్మా?
అంటే వాని పొరపాటు ఏమి లేదు, ఏదో ఒక పని చేయాలని కోరిక ఉంది కానీ చేసేది చేతరాల వారికి.
చేయలేడు.
ఎవరన్నా నేర్పించి ఇట్లా నా కొడుకులు ఉన్నారు ఏమిటికి. మరి భార్య, నేనేదో పని మీద పోతున్నా, దగ్గర ఉన్న వరకు కొన్ని పని బాటలు నేర్పించు.
అవునులే. సరే
పని చేయాలని కోరికగా ఉంది వారికి.
సరే నాదా.
దేవి.